రాయవరం భాష్యం స్కూల్లో ఘనంగా స్పోర్ట్స్ మీట్. కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం భాష్యం ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు జోనల్ స్పోర్ట్స్ మీట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాయవరం sub inspector of police G Naresh ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ స్పోర్ట్స్ మీట్లో రామచంద్రాపురం, రాయవరం, శాంతినగర్, విద్యుత్ నగర్, శశికాంత్ నగర్, భాష్యం బ్రాంచ్ విద్యార్థులు సుమారు 400 మంది పాల్గొన్నారు. విద్యార్థులకు త్రోబాల్, రన్నింగ్, బిగే జాగా రన్నింగ్ మొదలగు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఐదు బ్రాంచీల లిటిల్ చాంప్ ప్రిన్సిపల్స్ హించన, శాంతి, కళ్యాణి, పార్వతి, అనిత పాల్గొన్నారు. ఈ ఐదు బ్రాంచీల జోనల్ కోఆర్డినేటర్ శ్రీమతి డి సునీత పాల్గొన్నారు. ఎస్ఐ జి సురేష్ మాట్లాడుతూ, ఇలాంటి ఆటల పోటీల ద్వారా పిల్లల శారీరకంగా మరియు మానసికంగా చైతన్యం కలుగుతుందని, అంతేకాకుండా వారిలో వారికి పోటీతత్వం మెరుగుపడుతుందని, వారి మేధాశక్తి, నైపుణ్యం మెరుగుపడి చదువు పట్ల ఆసక్తి కలుగుతుందని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రసంగించారు. అనంతరం ఈ పోటీల్లో విజేతలుగా ఎన్నికైన విద్యార్థులకు బహుమతులు అందించారు. భాష్యం బ్రాంచీల జోనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గోవిందరాజులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఓవరాల్ ఛాంపియన్స్గా రాయవరం బ్రాంచ్ విద్యార్థులు విజేతలుగా నిలిచారు. భాష్యం principal Shri P Srinivas Gupta, champ principal Kanchana, vice principal D Chandrasekhar Reddy, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Happily to present the bouquet to our respected and Sudarshini and Kavyasri to present the bouquet for our Third state, Priyanshi, one of our greatest achievements.
Branch, salute.
Innovative Everything was explained with the help of nine prizes level above Competition.
Eyes right. Vidyut branch, eyes right. No friend.
Salute! Order! Salute! Order! Salute!
Participate in this program. So almost all branches students are participating in this activity. They are doing very well. That's why we are conducting Little Champ Sports Meet. So this very happy news for us. So from this year onwards, every year our management decided to continue this program.
Now it's time to participate champs. Once again, all the best for all the branches, not only a particular branch. You are all are having the equal opportunity to win the game.
Wow, they make a flag. Please put your hands together.
One C, one C.
మండలం
రాయవరం భాష్యం స్కూల్స్లో ఈరోజు స్పోర్ట్స్ మీట్ చాలా ఘనంగా జరిగింది. ఈ అవకాశాన్ని మాకు మా భాష్యం మేనేజ్మెంట్ ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా thanks to Bhashyam management. ఈ కార్యక్రమంలో, ఈ స్పోర్ట్స్ మీట్లో ముఖ్యంగా 5 బ్రాంచ్లు పాల్గొన్నాయి. శశికాంత్ నగర్, శాంతినగర్, విద్యుత్ నగర్, కాకినాడ నుంచి 3 బ్రాంచ్లు మరియు రాయవరం అండ్ రామచంద్రపురం కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలు వివిధ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు విన్నర్స్ అయ్యారు. దీనికి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా భాష్యం మేనేజ్మెంట్ కేవలం చదువులోనే కాకుండా వాళ్ళ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా అవసరమని, గేమ్స్ కూడా చాలా అవసరమని, ఈ రోజుల్లో మొబైల్స్కి చాలా అలవాటు పడిపోతున్నారు పిల్లలు. దాని నుంచి బయటకు తీసుకురావడం కోసం భాష్యం మేనేజ్మెంట్ ఈ ఫిజికల్ ఫిట్నెస్ ప్రోగ్రామ్ని ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరిగింది రాయవరంలో. సో చాలా బాగా జరిగింది. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా రాయవరం ప్రిన్సిపల్ సార్ గుప్తా గారు అండ్ కాంచనా మేడం దీనికి సపోర్ట్ చేశారు. మిగతా హెచ్ఎంస్ కూడా, అన్ని బ్రాంచ్ల నుంచి వచ్చిన హెచ్ఎంస్ కూడా చాలా సపోర్ట్ చేశారు. చాలా బాగా జరిగింది. ఇంక మీదట కూడా ఇలాగా ముందు ముందు చాలా జరుపుకుంటామని, ఇలాగే పార్టిసిపేట్ చేస్తారు పిల్లలందరూ కూడా అని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో భాష్యం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో క్రీడా పోటీలు ఇంట్రా జోనల్ స్పోర్ట్స్ మీట్ ఘనంగా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా SI Rayavaram sub inspector of police Shri G Naresh గారు కూడా విచ్చేశారు. విచ్చేసి ఈ విజేతలకు బహుమతులు పంచడం జరిగింది ఆయన చేతుల మీదుగా. అదేవిధంగా ఈ క్రీడల వల్ల మానసిక ఉల్లాసంతో పాటుగా పిల్లల్ని ధైర్యంగా.